ఈ కార్యక్రమంలో హరివర్ధన్ రెడ్డి గారు, శ్రీదేవి కార్పొరేటర్ గారు, రజిత పరమేశ్వర్ రెడ్డి కార్పొరేటర్ గారు, స్వర్ణమ్మ కార్ స్వర్ణరాజ్ కార్పొరేటర్ గారు, మాజీ మంత్రివర్యులు, శాసనమండలి సభ్యులు చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి గారు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, డివిజన్ పార్టీ అధ్యక్షులు, బస్తీలలో ఉండే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మా కమ్యూనిస్టు సోదరులు, మా తెలంగాణ జనసమితి నాయకులు, మా ఆడబిడ్డలందరూ కూడా సునీతమ్మను ఆశీర్వదించడానికి వచ్చేసినందుకు, కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి కంకణం కట్టుకున్నందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు మిత్రులారా. మిత్రులారా, ఈ ఎన్నికలు ఉండే ఏ ఉండే నాయన జరసేపు ఎన్నికల వరకు జర ఓపిక పట్టు. ఇవాళ మా యూత్ కాంగ్రెస్, మా ఎన్ఎస్యుఐ నాయకులకు ఉత్సాహం మూసీ నది పరిగెత్తినట్టు పరిగెత్తుతుంది. అది మే పదమూడు తారీఖు వరకు ఆ ఉత్సాహాన్ని కొనసాగించాల్సిందిగా కోరుకుంటూ ఇవాళ ఒక్కటే ఆలోచన చేయండి. ఈ ఎన్నికల్లో ముగ్గురు నిలబడ్డారు. కాంగ్రెస్ పార్టీ నుంచి సునీతా మహేందర్ రెడ్డి గారు, వారి రాజకీయ నేపథ్యం, రంగారెడ్డి జిల్లాలో వారు చేసిన పనులు, మహేందర్ రెడ్డి గారు ఈ ప్రాంతంతో ఉన్న అనుబంధం ఒక్కసారి చూడండి. రెండవది బీఆర్ఎస్ నుంచి ఎవరైతే నిలబడ్డారో, ఇక నేను పేరు కూడా తీసుకోదలుచుకోలేదు, ఇప్పుడే మా పరమేశ్ అన్ని వివరాలు చెప్పిండు. ఎందుకంటే వాళ్ళు ఎన్నికల పోటీలోనే లేరు. వాళ్ళ నాయకులు చంద్రశేఖరరావు, కేటీఆర్ బీజేపీకి మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గానికి తాకట్టు పెట్టిండ్రు. ఉత్తగా మనం పెద్ద బంగళా కట్టుకుంటే బంగళా ముందల మనం దిష్టి బొమ్మ పెట్టుకుంటాం. అట్లనే ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు ఒక దిష్టి బొమ్మను ముందల పెట్టుకున్నారు తప్ప ఎన్నికల్లో పోటీ చేస్తలేరు. బీఆర్ఎస్ ఎన్నికలలో మనకు అసలు చర్చనే లేదు. ఇక మూడవది బీజేపీ. బీజేపీ నాయకుడు అంటున్నాడు, ఆయననే ఇంద్రుడు, ఆయననే చంద్రుడు, ఆయననే సత్య హరిశ్చంద్రుడు, ఇప్పుడే ఆకాశం నుంచి ఊడిపడ్డా మీ మల్కాజ్గిరిని అద్దమల్లి చేస్తా అని మనకు మాటలు చెప్తుండు. నేను ఒక్క మాట అడగదలుచుకున్న ఉప్పల్ ప్రజల తరఫున, అయ్యా ఈటల రాజేందర్, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఇరవై సంవత్సరాలు నువ్వు చంద్రశేఖరరావు గారు ఒకటే కంచంలో తిని ఒకటే మంచంలో వండుకొని ఈ తెలంగాణను విధ్వంసం చేసింది మీరిద్దరు కాదా? ఆయన మందేసినప్పుడల్లా ఆయన కాపలా కూర్చొని ఆయనకు సొల్లు ముచ్చట్లు చెప్పింది నువ్వు కాదా? నువ్వు బీఆర్ఎస్లనే కేసీఆర్ దయతోని ఎమ్మెల్యే why, KCR దయతోని మంత్రి వై రెండేండ్ల కింద మీకు పంపకాలలో పంచాయతీ వచ్చి నీకెక్కువ నాకు తక్కువ అని మీరు పంచాయతీ పెట్టుకొని విడిపోయినరు తప్ప, లేకపోతే నువ్వు ఏదైనా బలహీన వర్గాల కోసమో, లేకపోతే మా మాదిగ సోదరుల వర్గీకరణ కోసం ఏబిసిడి వర్గీకరణ కోసమో, లేకపోతే మా ముదిరాజ్ సోదరులు బీసీడి గ్రూపులను వాళ్ళని ఏ గ్రూపులకు మార్చాలనో, లేకపోతే మా ఉప్పల్లో మొండి గోడల్లాగా నిలబడ్డ ఈ ఫ్లైఓవర్ ఐదారేండ్ల నుంచి రోడ్లు వైడనింగ్ జరగక పిల్లలు సైకిల్ మోటార్ల మీద పోతుంటే గుంతల పడి చచ్చిపోతుంటే ఎన్నడన్నా నువ్వు చంద్రశేఖరరావును ఈ ఉప్పల్ గురించి ఏమన్నా అడిగినవా? ఇది కాదు, రెండు వేల ఇరవై ఒకటిలో వర్షాలు వచ్చి వరదలు వచ్చి మా ఉప్పలంతా మూసీలో మునుగుతే కనీసం వీళ్ళు ఎట్లున్నారు, మునిగినరా, సచ్చిన్రా, బతికినరా, మునిగిన నీళ్ళల్లో నుంచి తేలినరా, వాళ్ళకి నీళ్ళల్లో మునిగిపోయిన టీవీలు కాలిపోయినాయా, ఫ్రిడ్జ్లు పేలిపోయినాయా, ఇండ్లల్లో వాళ్ళ ఉప్పు పప్పు బెల్లం చింతపండు బియ్యం తడిసిపోతే వాళ్ళు బతికినరా, వాళ్ళకు భోజనం ఎట్లా అని ఎన్నడన్నా ఆలోచన చేసినవా రాజేందర్? ఎన్నడైనా ఈ పేదోళ్ళ కోసం పదేళ్ళు మంత్రిగా ఉన్నావు కదా చంద్రశేఖరరావు మంత్రివర్గంలో, ఏ ఒక్క రోజైనా ఈ ఉప్పల్కి ఏం కావాలని ఎన్నడన్నా వచ్చినవా? ఇవాళ హుజూరాబాదులో పోయి ఉప్పల్లో తేలి మల్కాజ్గిరి నా సొంతం అంటుండ ఆయన. ఎట్లా సొంతమే? నువ్వు ఏం చేసినావని, ఏం తెచ్చినవని? చివరికి బీజేపీలకు పోయి కూడా రెండేళ్ళు అయిపోయింది. ఈ ఉప్పల్ ఫ్లైఓవర్ ఎందుకు పెండింగ్ ఉందని ఎన్నడన్నా మోడీని అడిగినవా? నితిన్ గడ్కరీ దగ్గరికి పోయి ఎట్లా చేద్దామని ఎప్పుడన్నా ఆలోచన చేసినవా? మరి ఏం అధికారం ఉంది, ఏం హక్కు ఉంది నీకు ఈడ ఓటు అడగని? కానీ రాజేందర్ నేను అడుగుతున్నా, రాజేందర్ కేసీఆర్ వేర్వేరు కాదు, బొమ్మ బొరుసులాగా నాణ్యానికి ఒకరు బొమ్మ అయితే ఇంకొకరు బొరుసు. వీళ్ళిద్దరు కలిసే తెలంగాణని పదేళ్లలో వందేళ్లకు సరిపోయే విధ్వంసం చేసిండ్రు. కేసీఆర్ కాళేశ్వరంలో దోసుకుంటే ఆర్థిక మంత్రిగా నువ్వే కదా సంతకాలు పెట్టి వేల కోట్ల రూపాయల బిల్లులు ఇచ్చింది. కరోనా సమయంలో పేదలకు మాస్కులు కొనాలంటే, పేదలకు మెడిసిన్ ఇవ్వాలంటే, పేదలకు ఇంజక్షన్స్ ఇవ్వాలంటే వాటిని కూడా సిఎస్ఆర్ ఫండ్స్ను కంపెనీలను బెదిరించి వందల కోట్లు సంతోషరావు కొల్లగొడుతుంటే వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా నువ్వే కదా సంతకాలు పెట్టింది రాజేందర్. ఇవాళ ఈ రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబం లక్ష కోట్ల దోపిడీకి పాల్పడ్డదంటే నువ్వే కదా దొంగలకు సద్దులు మోసింది రాజేందర్. అప్పుడే మర్చిపోయినవా? ఇవాళ ధరణి ముసుగులో ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూతా హైదరాబాదు నగరంలో వేలాది ఎకరాల భూములను దొరలు ఆక్రమించుకున్నారంటే ఆ దొరల గడీల దగ్గర కాపలా కాచింది నువ్వు కాదా రాజేందర్? గద్దరన్నను ప్రగతి భవన్ ముందల ఎర్రటెండకు నాలుగు గంటలు కూర్చోబెడితే మిట్ట మధ్యాహ్నం ఒక్క రోజన్న గద్దరన్నను అవమానిస్తావా అని ఎన్నడన్నా కేసీఆర్ ను గద్దించినవా? ఇవాళ కూడా ఈ మల్కాజ్గిరి ప్రాంత ప్రజల్ని ఆలోచన చేయమంటున్నా, కేటీఆర్ ఎప్పుడన్నా రాజేందర్ను విమర్శించిండా? పోనీ రాజేందర్ ఎప్పుడన్నా కేటీఆర్ అవినీతి మీద ఫిర్యాదు చేసిండా? దోపిడీకి పాల్పడ్డదే కేటీఆర్ కదా. జన్వాడలో ఇరవై ఐదు ఎకరాల ఫామ్ హౌస్ వెయ్యి కోట్లతో కట్టుకున్నది కేటీఆర్ కదా. గజ్వేల్లో వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ చంద్రశేఖరరావుకు ఉంది కదా. ఈ అవినీతి మీద ఈటల రాజేందర్ ఎప్పుడన్నా నరేంద్ర మోడీకి ఫిర్యాదు చేసిండా? అమిత్ షా దగ్గరకు పోయి చర్యలు తీసుకోమన్నాడా? మరి మీ ఇద్దరిది పొద్దటిపూట బంధం, చీకట్ల ఒప్పందం. మీరిద్దరు కలిసే కదా మొత్తం దోపిడీ చేసింది. ఇవాళ ఇవాళ వచ్చి ఆయన సన్నాయి నొక్కులు నొక్కుతుండు, వంద రోజుల్లో రేవంత్ రెడ్డి ఏం చేయలేదని. నేను అడగదలుచుకున్న చంద్రశేఖరరావును, నేను అడగదలుచుకున్న ఆయన దోస్తు ఈటల రాజేందర్ను, పదేళ్ళు మీరు గాడిదలం కాసిండ్రా, పదేళ్ళు ఈ ఫ్లైఓవర్ కట్టలేదు, మా ఉప్పల్ల పేదోళ్ళని ఆదుకోలేదు. వంద రోజుల్లో నేను ధైర్యంగా చెప్తున్నా, ఇవాళ వంద రోజుల్లో అధికారం చేపట్టిన నలభై ఎనిమిది గంటల్లోనే ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చిన ముప్పై ఐదు కోట్ల మంది ఆడబిడ్డలు ముప్పై ఐదు కోట్ల ఆడబిడ్డలు ఇవాళ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేసిర్రు. ఇవాళ నలభై లక్షల కుటుంబాలు ఐదు వందల రూపాయలకే సిలిండర్ తీసుకుంటున్నారు. ఇవాళ దాదాపుగా యాభై లక్షల కుటుంబాలు రెండు వందల యూనిట్ల వరకు జీరో బిల్లు ద్వారా ఒక్క పైసా కట్టకుండా ఇవాళ ఉచిత కరెంటు పొందుతున్నారు. ఇవాళ లక్షలాది కుటుంబాలు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఈరోజు పది లక్షల రూపాయలు వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. అదేవిధంగా పేదవాడి ఆత్మ గౌరవం నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతోటి ఇవాళ వాళ్ళకి ఇండ్లను మంజూరు చేసినాం. ఇదే కాదు, మూడు నెలల ముప్పై వేల మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు ఎల్బీ స్టేడియంలో వాళ్ళ కుటుంబాలందరినీ పిలిపించి వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలో వాళ్ళ పిల్లలకు ఉద్యోగ నియామకాలు చేపట్టినాం. ఇవాళ బీసీ జనాభా లెక్కలేసి బీసీలు ఎంతమంది ఉన్నారో వాళ్ళకంత రిజర్వేషన్లు ఇవ్వాలి, బీసీలు ఎంతమంది ఉన్నారో వాళ్ళకన్ని నిధులు ఇవ్వాలి అని ఇవాళ వాళ్ళ జనాభా లెక్కగట్టమని మంత్రివర్గంలో ఆమోదించి అసెంబ్లీలో పాస్ చేసి ఇవాళ నిధులు కేటాయించిన. ఇవన్నీ నీకు కనిపిస్తలేవా రాజేందర్? ఇవాళ రాజేందర్ గారిని ఒకటే మాట్లాడగదలుచుకున్నా, ఇవాళ బలహీన వర్గాల రిజర్వేషన్లు మేము పెంచాలంటున్నాం, కానీ నరేంద్ర మోడీ రాజ్యాంగాన్ని మార్చి ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు రద్దు చేస్తా అంటున్నాడు. నువ్వు బీసీల రిజర్వేషన్లు, ఎస్సీల రిజర్వేషన్లు, ఎస్టీల రిజర్వేషన్లు రద్దు చేసే నరేంద్ర మోడీ దిక్కుంటావా? ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు పెంచాలని కాంగ్రెస్ వైపు ఉంటావా నువ్వు చెప్పు రాజేందర్. ఇవాళ నువ్వు నీ పదవి తప్ప, నీ పైసలు తప్ప, నీ పరపతి తప్ప తెలంగాణ ప్రజలు నీకు పట్టరు రాజేందర్. అందుకే మిత్రులారా, ఈ రాజేందర్ ఎవరో కాదు, అంగి మార్చి ఉండొచ్చు, రంగు మార్చి ఉండొచ్చు, ఏషం మార్చి ఉండొచ్చు, ఊరు మార్చి ఉండొచ్చు, కానీ ఏ వేషంలో వచ్చినా, ఏ రూపంలో వచ్చినా, ఎన్ని బైరూపు వేషాలు వేసినా మా ఉప్పల్ ప్రజలు గుర్తుపడతారు. దూరంగా ఉండంగానే చూడంగానే గుర్తుపడతారు. అందుకే మిత్రులారా, ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడండి. మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది. మన తమ్ముడు పరమేశ్వర్ ఎమ్మెల్యే గెలిపించనుంటే మీ సమస్యల మీద అసెంబ్లీలో మాట్లాడేటోడు, నా దగ్గరికి సమస్యలు తీసుకొచ్చేటోడు.
కానీ ఇవాళ దురదృష్టవశాత్తు మన అసెంబ్లీలో గెలవలే. అందుకే ఈసారి సునీతమ్మని ఎంపీగా గెలిపించండి. మీ ఉప్పల్ సమస్యలు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో పదేండ్లు మన ఇందిరమ్మ రాజ్యం ఉంటుంది, పేద ప్రజాపాలన ఉంటుంది. పదేండ్లు మీ ప్రాంతాన్ని అద్దం వల్ల అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది, మిమ్మల్ని అందరినీ ఆదుకుంటుంది. అందుకే సునీత మహేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి అని మిమ్మల్ని అందరినీ నేను అడుగుతున్నా. అందుకే మిత్రులారా, ఇవాళ బీజేపీ వాళ్ళు అంటున్నారు మోడీ గ్యారంటీ అని. నేను అంటున్నా మోడీ గ్యారంటీకి వారంటీ అయిపోయింది, మోడీ ఇంటికి పోతున్నాడు. ఇంతకుముందే గీడెవరో బాయ్ బాయ్ మోడీ అని తెచ్చిర్రు. ఏవయ్యా అవి? ఇగో గీడ అవి చూపించారు, అందరు చూపి, అట్లా తిప్పి చూపి, నాకు కాదు మందికి చూ, అందరికి చూపి. Bye bye Modi, bye bye Modi, bye bye. మీరు అందరు, నేను బాయ్ బాయ్ అంటే మీరు మోడీ అనుర్రి. Bye bye, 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 bye bye. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు మిత్రులారా.